Harika అంటే నాకు ముందే ఎట్లా అంటే ప్రతి వీడియోలో ప్రతి ఒక్కరు రప్ప రప్ప కొడుతుంది, వదిలేలే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
Harika పడుకుంది కాబట్టి Harika అంటాం.
నువ్వు అన్నిట్లో ఫస్ట్ నేను చూస్తా, చూసిన తర్వాత
సరే, చూసుకో. సరే చూసుకున్నా దగ్గర.
Harika వండుకుంది, స్పందన దాని దానిపైన సోపంగా అనుకో, Harika లోపల వండుకుంది.
సోనం రాలే కదా.
చూడు ముందు, లేకపోతే చూడు చూడు, లేకపోతే చూడు నువ్వు చూడు.
కాదు, ఫస్ట్ బకెట్ పోసిండు కదా, సెకండ్ ఎందుకు తెచ్చింది తెలుసా? కావాలని తెచ్చి. లేదు లేదు, కావాలని కావాల్సి
అరే
షురువయ్యింది అసలైన టార్చర్, అరే ప్రాజెక్టు ఫైలు చేసే పంచర్.
ప్రతి వీడియోలో పోదాం అనుకున్నా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
ఆమె పండుకుంది, ఎట్లా పోతావు పండుకున్న మీద?
నేను పోయానికి చేత కాదు కదా, మొగోడు కాదు కదా, అందుకే దొంగ లెక్క పండుకున్నప్పుడు వస్తాడు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఏడుస్తుంది.
ఓదార్చు, అది గిట లేదు.
ఎందుకు వస్తాడు?
ఈరోజు మీ ముగ్గురికి ఒక డేర్ ఇస్తా. ఏం లేదు, డేర్ అంటే బయటకు పోయి అదే ఇది చేయడం కాదు, పడుకోవాలంతే, శవంలో పడుకోవాలి.
ఏంది?
షాక్ అయ్యావా?
ఏం చేయాలా అంటే కదలకుండా వండుకోవాలి. శవంలా అంటున్నావా?
శవంలాగా
శవంలో పడుకోవాలి. స్పందన నువ్వైతే సోఫాలో పడుకుంటుండు, అదే డేర్ నీది.
సోఫా మీద.
ఈ ఇద్దరికి మారుతూ ఉంటుంది. నువ్వేంటంటే కింద పడుకోవద్దు ఇప్పుడు కప్పుకుని ఐదు నిమిషాలు అలా పడుకున్న తర్వాత నువ్వు ఐదు నిమిషాలు అయిపోయింది నీ డేరు, నీ నీ తర్వాత ఈ పడుకుంటుంది. అర్థమైందా? ఐదు నిమిషాలు పడుకుంటుంది ఆమె. ఐదు నిమిషాలు అలా కదలకుండా పడుకుంది అనుకో, ఆ తర్వాత లేచిపోయి డేర్ ఓకే అయిపోయిన తర్వాత నువ్వు పడుకోవాలి సేమ్ అదే ప్లేస్లో. అంతే, అదే డేర్ ఈరోజు. మీరు చేస్తారా లేదని, ఎందుకంటే ఎవరు వచ్చి లేపినా ఏం చేసినా కదలకూడదు.
వీడియో చెప్పాలి ఒకటి
చెప్పు.
నీకు ఇప్పుడు ఈ స్పందన Harika సతాయిస్తున్నారు కదా, చెప్పు.
నువ్వు చెప్పే ముందు ఫస్ట్ నాకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వు. నువ్వు అన్నిట్లో ఇరికిస్తావు, ఇరికిచ్చే వీడియో అయితే నేను చెయ్య, ముందే చెప్తున్నాను.
నేను అలా అంటే చేయడం మానేసి పది సంవత్సరాలు అయ్యింది. నేను చెప్పేది నువ్వు ఈరోజు నిన్ను ఆ స్పందన Harika ఏడిపిస్తున్నారా? నిన్ను మీ వైఫ్ని మీ వైఫ్ని కాబోయే ఆ వైఫ్ని సతాయిస్తున్నారు కదా.
ప్రతి వీడియోలో కొడుతురు నాకు, అందరు సతాయిస్తారు సతాయిస్తారు. అవు
కాబట్టి ఈరోజు ఏం చేశానంటే వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళు తినేసి పడుకున్నారు లోపల, లోపల పడుకున్నారు ఉన్నారు లోపల ఇప్పుడు తినేసారు కదా, లోపల పడుకున్నారు.
అవు రూమ్లు ఉండ్రు.
నువ్వేం చేస్తావంటే Harika మీద వాటర్ వేసి, స్పందన పైన పడుకుంది, Harika కింద పడుకుంది.
నాకు ఇద్దరి మీద ఇద్దరి మీద వేస్తాను.
వదదు, Harika మీద స్పందన మీద
ఆ వారికి ఎక్కువ కొడుతు. అమ్మా చెంప మీద ఎట్లా కొట్టి పళ్ళు మనం కసి కసి మొత్తం చూడు.
అందుకే ఏం చేస్తావంటే కసి కాదు, పోయి Harika మీద వాటర్ వేసి పడుకున్నాం. Harika
ఇరికిచ్చుడు గిరికిచ్చుడు ఏం లేదా సార్?
ఇరికిచ్చులు అంటే అయిపోయినా, ఇరికిచ్చులు అంటే ఏం లేవు.
ఆరికంటే నాకు ముందే ఎట్లా అంటే ప్రతి వీడియోలో ప్రతి ఒక్కరు రప్ప రప్ప కొడుతుంది, వదిలేలే
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
చల్నాడు కానీ. అవును అది కాదు కానీ నువ్వు ఆడ అసలు Harikaనే వండుకుందని గ్యారంటీ ఏంది?
చెప్పు. Harika పడుకుంది కాబట్టి Harika అంటాం.
నువ్వు అన్నిట్లో ఇరికిస్తావు, ఫస్ట్ నేను చూస్తా, చూసిన తర్వాత నేను ఇస్తా.
సరే చూ చూసుకో పో. సరే చూసుకున్నా దగ్గర రా, గో గో ఇక్కడ రా.
సరే
అలా అని చెప్పాక జస్ట్ చూడు, జస్ట్
అదే ఉట్టిగా మెల్లే చూస్తా. Harika అయితే మటుకు దుమ్ము దులుపుతా పత్తి వీడియోలో. ఈ వీడియో చాయిస్ వచ్చింది, ఆడుకొని దుమ్ము దులిపించే చూడి. కానీ Harika నువ్వు
చూసుకుని రా.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు, మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
పోయి చూసి వచ్చినప్పుడు Harikaనే పడుకుంటుంది. కానీ వాడు వాటర్ వేసిన తర్వాత ఎవరు పడుకున్నాడో వాడు చూసి సాక్ అవుతాడు. చూడొచ్చా?
నిజంగా Harika వండుకుంది, స్పందన దాని దానిపైన సోపంగా అనుకో, Harika లోపల వండుకుంది.
ఇప్పుడు ఏం చేస్తావు? పోయి వస్తావా?
వేస్తా వేస్తా బరాబర్ వేస్తా.
ఆగా ఇక్కడ ఇక్కడ వేసే ఇప్పుడు ఎప్పుడు కాదు. Babbu, హర్ష, నరేష్ వీళ్ళు అందరూ వస్తారు చూడు. ఆ తర్వాత వెళ్ళి పది నిమిషాల తర్వాత
ఏ వాళ్ళు వస్తే మళ్ళీ లేపుతారా నేను?
లేపరు. ఇప్పుడు వేయకు, ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగు.
అరే ఇప్పుడు ఏనియో నువ్వు నాకు తెలిసి ఆమెకు చెప్తారా వాళ్ళు చెప్తే?
ఏ ఏ నేను వేస్తాను, చెప్పరు వాళ్ళు, నేను వాళ్ళకి చెప్తా కాబట్టి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ వద్దు ఇప్పుడు ఆగు, ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు వద్దు వేయకు.
ఏ లేదు మని నేను వేస్తా పొయ్యి ఆమె వండుకుంది.
A few moments later.
వీళ్ళు కూడా వచ్చారు, టైం కూడా పది నిమిషాలు అయిపోతుంది. నువ్వేం చేస్తున్నావు వాళ్ళకి చెప్పు, వాళ్ళకి వాడు
ఇప్పుడు ఏందన్నా?
ఇగో Harika వండుకో, ప్రతి వీడియో అందరు టార్గెట్ చేసి కొడుతుంది, చంప కొడుతుంది ప్రతి ఒక్కరికి.
చెప్తాడు. ఇగో ఇగో ఇంకోటి ప్లాన్ మాత్రం రచ్చిపడింది, నాది కాదు, అంతే కదా.
ఆ నాదే Harika అంటే నాదే ప్లాన్ ఉంటా, నాదే చెప్తున్నా.
ఒకవేళ తెలిసిపోయిన నీదే చెప్తా, మళ్ళీ నీ పేరే చెప్తా.
నీ వీడి పేరు చెప్పు.
చెప్పు వీడియో పెడుతుండు కదా ఇంకా తెలిసిపోతుంది.
ఏ వానికి భయపడాడు.
ఓ ఒక చొంప వాసి నెక్స్ట్ అన్ని వాస్తాయి నీకు.
ప్లాన్ మాత్రం రచ్చిపడలే, నాది కాదుగా, నాది కాదు.
ప్లాను రచ్చిపోతాడంట ప్లాను. చెప్పు ఏంది?
Harikaని తడిపేయాల మొత్తం.
ఆమె లేచుంటే ఎట్లా?
పత్తి పండుకుంది ఆమె
ఎన్ని తుప్పులతోటా లేకపోతే వాటర్ తోటా?
ఇగో ఇగో మొత్తం తడిపేకు, వాటర్ ఒక జగ్గు వాటర్ మొత్తం మొఖం మీద వేసి,
పండుకుంది. నాకేమో అన్ని కాలం కొడుతుంది ఇప్పుడు ఒక దగ్గర పోసి తప్ప.
అంటే ఆడోళ్ళు నువ్వు ఒకటేనా? నువ్వు కూడా ఆడను. ఆడోళ్ళకి రెస్పెక్ట్ చేయక తప్ప జరా.
కాదు Harikaని ఎట్లా కాదు, Harikaని ఎట్లా తడుపుతారు ఫస్ట్?
ఇగో డ్రెస్ మీద వేయకు, మొఖం మీద వేసి మొత్తం తడిపే.
సరే ఒక బకెట్ వస్తా, బరాబర్ వస్తా, నేను చెప్తున్నా.
ఒక్క బకెట్ ఓన్లీ ముఖం మీద పడుతుందా?
ముఖం మీద నువ్వు వస్తా, ముఖం పైన పట్టిస్తా, సపోర్ట్ చేయండి అంతే.
వేస్తా అంటే మీరు సపోర్ట్ చేయండి అని చెప్తున్నాడు అంతే.
ఎన్ని తుప్పులు చాలవా ఆమె తడపనికి?
ఇప్పుడు ఇవన్నీ మీ వైపు చూసింది ఇంకో కాబోయే వైపు ఏం చేస్తుంది మరి?
ఎవరు ఆమె ఏమన్నది వీడియో?
ఇప్పుడు ఆమె పడుకుని ఉంటే ఆమె మీద కూడా వేస్తావా?
ఆమె మీద ఎట్లా వేస్తావా? పిచ్చోని అయ్యా ఆమె మీద.
అంటే ఆమె మీద ఎందుకు వేయవు?
ఎవరు? ఆమె ఎందుకు వేస్తా?
ఎందుకు వేయవు?
అయ్యా,
ఎందుకు వేయదంటే
ప్రేమ ఉంటది.
ప్రేమ ఉంటది ఏముంటదో తర్వాత చూడొచ్చు, కానీ ముందు అయితే పడుకోలేసిపోతుంది ఇంకో మళ్ళీ అదే ఫస్ట్ ఏమైంది? Silent silent silent
silent చుప్
sound వచ్చేటట్టు తీస్తాడు ఉండు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఎంత హ్యాపీగా ఉన్నావు?
హ్యాపీ కాదు, ప్రతి వీడియోలో కొడతా. నన్ను ఎన్ని కొట్టింది, నాకు ఎంత బాధ ఉంటది, నాకు ఎన్ని ఘనం కొట్టింది.
మొత్తం దాచిపోతుంది.
Silent silent silent. నేను చూస్తాను. Harika పడుకుంది, Harika Harika.
అరే పిచ్చా నీకు?
ඔව් ඉතින් අපිට හිප් හොප් අහලා අහලා මේක අහද්දි
ఎవరు చెప్పాలి? సోఫా మీద ఉంది కదా. అమ్మా ఎవరు ఇంకొకటి వస్తే ఎవరు?
సోనం అనుకుంటా.
సోనం ఇంకోటి ఇంకోటి వస్తా. అమ్మా ఆ ముందా చచ్చిపోయిందా?
అరే ఆమె ఎవరో చూడు ముందు. అరే
ఇంకోటి వస్తే ఎవరన్నా
ఇంకొద్దు ఇంకొద్దు. అరే సోనమేమో, సోనమందో
సోనం అంటే సోనం కాదు,
సోనమంట.
మన ఇంకెవరు ఉంటారు? Harika బయట ఉంది,
వారి తోడ బయటనే ఉంది. సోనం రాలే కదా.
ఎవరు ఎవరుంటారు? చూడు ముందు, లేకపోతే
ఎవరైతే పోయి
ఎవరైతే పోయి సోనం ఏది? సోనము సోనము
నువ్వు మొగోడివి.
ఎవరు చూడు? అరే స్పందన అడుగు, ఎవరాడు చూడు చూడు, లేకపోతే నువ్వు చూడు, నువ్వు చూడు.
నాకేం చెప్పినావు నువ్వు? అరే ఇంత కలిసి అలా చేస్తావేమే మొత్తం అన్ని.
కొంచెం ఉందా?
అరే నాకు ఆమె తెలియదురా పిచ్చోడా.
తెలుసు కూడా
అరే, ఆమె ఎందుకు వస్తారా? దమాకుందా నీకు?
ఇంకా ఆమె తప్పు.
అరే, ఏం పంచాయతీలు పెడతావురా నువ్వు మొత్తం? అరే నువ్వెందుకు అనుకున్నావు అమ్మా? నువ్వు ఎప్పుడు వచ్చినావు? ఎవరు? నేను ఫస్ట్ వచ్చి చూసిపోయినా.
కాల్చుకుంటే పోసిండు. మీ పైన పోయాలనే పోసిండు.
కాదు, ఫస్ట్ బకెట్ పోసిండు కదా, సెకండ్ ఎందుకు తెచ్చింది తెలుసా? కావాలని తెచ్చి.
లేదు లేదు, కావాల్సిన తెచ్చుకోవచ్చు.
కావాలని
అరే
షురువయ్యింది అసలైన టార్చర్. అరే ప్రాజెక్టు ఫైలు చేసే పంచర్.
నువ్వు చెప్తున్నా Harika అని చెప్పిండు. ఆ, మనీ
నువ్వు Harika పైన పోదామని తెచ్చినావా?
ఆ Harika మీద పోదామని తెచ్చిండు. అరే పిచ్చిదాన్ని మీరు ఇందాక Harika అనుకుని ఉండే కదా స్పందన. ఏయ్, నేను వచ్చి చూసిన Harika అనుకోండి కథ పడుతున్నావా? ఏ, పిచ్చిదానికి వాళ్ళ నేను చూసా. ఇగో నేను ఇగో నేను చెప్తే నేను ఏదో పోయాలని నాకు లేదు అసలు, నాకు అవసరం.
పెట్టుకోనే పోసినావు, ఏడిపియాలనే ఏడిపియాలనే పోసినావు.
ఏ, పిచ్చా నీకు?
నా మీద నా మీద
ఆడపిల్ల మీద చేయి చేసుకొని కొంచెం సిగ్గు
ఆ, ఎందుకు పడుతుంది? నేను నీళ్ళు పోదాం అనుకున్నా, కొడుతుంది చూసినావా?
అరే గో ఈ
ఎవరు పిచ్చిదానిలాగా చేయకు.
పోసినావు, ఇంకా సిగ్గులేదు, చూ- చూసి పోయొచ్చు కదా.
అరే నువ్వు అమ్మా నేను నువ్వు అనుకోలే.
చూడు, ఎంత తప్పు వచ్చింది ఇప్పుడు నాది?
ఆమె ఎంత బాగుంటే చేస్తావు నువ్వు?
అట్లనే పోస్తావా?
అమ్మా నేను నువ్వు
అది నీ మీద పగ మీద పోయలే, నా మీద పగ మీద పోసిండు.
ఎట్లా పడతావు? ప్రతి వీడియోలో ఆ పోదాం అనుకున్నా.
నువ్వు ఎట్లా పోస్తావు?
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
మీద పోయలే కాబట్టి భక్తి పైన లేకపోతే సినిమా లా ఉండేది అర్థమైందా?
నువ్వు అనుకుంటే బరాబర్ వస్తుంటే పోపిస్తా, బరాబర్ చూడు, పోసి నేను ఆమె మీద పోయాలని కాదు, నీ మీద పోయాలని చేసిన వీడియో.
నువ్వు మగవాడివైతే నా మీద పోసి చూపి. పోపిస్తా కాదు, పోయి. నీకు చేతనైతే నా మీద పోయి చూస్తా, నీకు చేతనైతే నా మీద పోయి.
సరే ఆమె మీద పోద్దాం అనుకున్నా, చూసి పోయొచ్చు కదా మళ్ళా.
అరే పిచ్చ, ఫస్ట్ ఆమెను వాడుకో స్పందన.
చూడవా చూడవా?
ముసలోడు అయింది కదా, కళ్ళు పోయినాయి ఆయనకి.
ఏయ్, ఏయ్, నువ్వు కథ వాడక Harika చెప్తున్నాను.
ఆ, పో.
పత్తి దాంట్లో
ఆమె ఎట్లా పోదాం అనుకుంటావు నువ్వు?
వాళ్ళు అన్నట్టే చేస్తున్నావు తెలుసా నువ్వు అసలు?
ప్రతి వీడియోలో అన్ని టార్గెట్ చేసి ఎట్లా చేస్తున్నావు నువ్వు?
ఆ, నువ్వు టార్గెట్ చేయ, మళ్ళీ పోస్తావా ఆడల మీద?
అందుకే ఆ, ఆ, పోస్తా, బరాబర్ పోస్తా.
ఆ, అట్లా వండుకుంది చూసి దొంగ గంటలకు పోయొద్దు.
ఆడోడు పెద్ద ఆడల పైన తీసుకుంటాడు అన్ని.
ఆ,
అరే అరే మీ నాటకాలు చేయొద్దు, నాకు సపోర్ట్ చేస్తాను వచ్చి.
కరెక్టే కదా.
ఇగో Harika వచ్చిన లొల్లి పెట్టి ఇప్పుడు వీళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు.
నాకు అవసరమే లేదు, నేను ఎవరి గురించి పట్టించుకోను.
మీరు
నేను
అసలు నువ్వు ఒక్క వీడియోలోనైనా నువ్వు మొగలతో కొట్లాడినావా?
సపోర్ట్ చేస్తారా మీరందరూ?
ప్రతి దాంట్లో ఆడోతో, అందుకే నువ్వు ఆడోనివి.
ప్రతి దాంట్లో ఆడవాళ్ళు నన్నే టార్గెట్ చేస్తారు కదా.
ఏ లేదు, ఆమె ఆయనకు దమ్ము లేదమ్మా.
అంతే, ఆడోడు కదా.
కూడా నిన్న అంటుందా?
సరే సరే, ఇంకో ఇంకో ఫస్ట్ టైం పోసిండు, ఓకే.
అందుకే ఆడమే పోస్తావు.
సెకండ్ టైం ఎందుకు పోసినావు?
నాకు అవన్నీ తెలియదు.
నేను నేను ఏమి అనుకోలేను రా నాయన, నువ్వు ఇంకా పుల్లలు నాది
నువ్వు కావాలనే పోసినావు, అది
నీ నీళ్ళు
ఇంకో నీకు నీళ్ళు పోసి- నీ మీద ఎందుకు వస్తా పిచ్చిదా?
కవర్ చేసుకోకు నువ్వు. మరి చూసి పోయొచ్చు కదా.
అరే నేను ఫస్ట్ వచ్చి చూసా, Harika వండు- Harika వండుకుంది.
ఆమె వండుకుంది, ఎందుకు పండుకున్న వాళ్ళ మీద ఎందుకు పోస్తావు?
ఇగో చేసినంత కథ.
తడవని పోసిండు. అరే ఇప్పుడు వద్దు. సైడ్ సైడ్ ఇప్పుడు వాళ్ళు అడుగు ప్లాన్ ఎవరిది అన్నాడు? ప్లాన్ ప్లాన్ ఎవరిది అన్నాడు?
నాకేమైంది కన్నడా?
నువ్వేం చెప్పినావు?
నువ్వు నా మీద పోస్తే ధైర్యం వచ్చిందా?
నాకు నువ్వేం చెప్పినావు?
అయ్యా, ఇద్దరు ఏంది Harika దమ్ము
మనీ నువ్వు ఇట్లా కొట్లాడలో పెట్టక నువ్వు నాకు ఏం చెప్పినావు?
అడుగు. అరే వీడియో ఉంది కావాలంటే మా దగ్గర ప్లాన్ ఎవరిది ఇది?
ఏ ఇగో నువ్వు చెప్పినావు
Harika మీద పోదాం అని ప్లాన్ ఈయనది.
అరే ఫస్ట్ చెప్పింది ఈడ నువ్వు లేవో.
వాడు ఏం చెప్తున్నాడంటే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంట కదా టైంకి, అందుకే వేసిండు.
మేము చెప్పింది విన్నాం మేము.
అంటే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వేస్తావు అంటే సతాయించడానికే ముందున్న మనుషులని.
నీకు అసలు ఈ- ఈ వీడియోలో నీకు అసలు సంబంధమే లేదు. అసలు నువ్వని అనుకోలేనే నేను అసలు.
నేను వాడిని పోసిండు.
చూడాలి కదా అనుకోకపోతే ఆమె దగ్గర పండుకుంది, ఎట్లా పోస్తావు పండుకున్న వాళ్ళ మీద?
నేను కొట్టే పోయానికి చేత కాదు కదా, మొగోడు కాదు కదా, అందుకే దొంగ లెక్క పండుకున్నప్పుడు వస్తాడు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
సతాయించడం ఇష్టమా మనుషులని?
నా మీద పోసి చూపి Kattappa.
వస్తా, బరాబర్ వస్తా, చూడు, చూడు నువ్వు చూడు.
చూస్తా, చూస్తా.
నా- ఆ, చూద్దాం.
తర్వాత సినిమా కూడా నేను చూపిస్తాను.
ఆయనకు దమ్ము లేదమ్మా.
లేదు, అదే లేదు, అందుకే చేత కాదు.
ఇప్పుడు ఏంది? అందుకే ఆమె పోసిండు.
పండుకున్నప్పుడు పోసిండు.
పాపం తడిసిపోయింది.
అరే నేను ఆగ- అరే నువ్వు సపోర్ట్ చేస్తా అని చెప్పి ఇంత మోసం
మరి నువ్వే ఇప్పుడు Harika మీద పోస్తా అని?
మంచిగా హారిక మీదనే వస్తానా?
నువ్వు చూసి పోయొచ్చు కదా, ఎవరి మీద పోసినా సరే.
Harika మీ మళ్ళా
ఇగో నీకు మంచి ఎన్నిసార్లు చెప్తున్నా నేను, నీ మీద నేను ఎందుకు వస్తా?
తడవని పోసినావు.
ఏమో ఎవరికి తెలుసు ఎందుకు పోసినావు, ఏం పగ పెట్టుకొని పోసినావు, నీకు తెలియాలి.
నీ మీద పగ ఎందుకు చెప్పు నాకు?
ఎందుకు మా అన్న తిడుతున్నాడని చెప్పి నన్ను నా మీద పోసినావేమో.
మీ అన్న బాగా కొడుతున్నాడు.
మీ బావ అమ్మ, మీ బావ పోసింది.
నీకు మాటలే వస్తలే మాట్లాడుతుంటే, అంటే నువ్వు కావాలనే పోసినావు.
అమ్మా నువ్వు.
ఏ, చలాపు.
ఏయ్, నీకు చెప్పింది అర్థమవుతుందా? నేను
వెళ్ళిపోరా, ఇంకెందుకుంటున్నావు?
ఇగో అరే అప్పుడు ఇంటికి తీసుకొచ్చి వాటర్ వేస్తున్నారు, తీసుకొచ్చాడు.
ఏ, నేనే అరే మనీ నువ్వు మొత్తం నువ్వు గిట్లా చేయకమని నేను అరే నేను ఉన్నామని అనుకోలేదంటే
మీ అన్నకి తెలిస్తే?
బాగా కొట్టేస్తాడు వచ్చి.
ఏ మీ అన్నయ్య చెప్పేసి వాటర్ పోస్తే మాకు కూడా ఇస్తాడని చెప్పి
బాగా కొడతాడు అన్నది.
పండుకున్న వాళ్ళ మీద ఇట్లా నీళ్ళు పోయాలి నువ్వు కావాలని పిలిపించి మరి.
అరే ఇంకెందుకున్నావమ్మా, పోరా, అది ఇట్లా చేస్తాడు దొంగ.
ఏ
క్యాన్సిల్ చేసుకో, సంబంధం అవసరం లేదు.
పో, క్యాన్సల్ చేసుకో.
ఇగో నువ్వు వాళ్ళు చెప్పిన మాటలు విన్నావు అనుకో ఫస్ట్ అన్ని వీడియోలు చూసినాను.
చెప్పిన మాట ఎవరు కాదు, నువ్వు చూసినావు కదా, నీకు బకెట్తో దెబ్బ తాకలే. పోసి ఇట్లా బకెట్ వేసేసి మీద బకెట్.
తాకింది కావాలనే పోసినావు
ఎంత కోపం ఉంటే చేస్తావు కానీ
అసలు నువ్వెందుకు లేవలేవు?
నువ్వు.
నువ్వు అంటే నీళ్ళు వస్తే నువ్వెందుకు లేవలేవు మరి?
నాకు డేర్ ఇచ్చినారు అందుకే నేను లేవలే.
ఆమెకి డేర్ ఇచ్చారండి ఎవరో, అందుకే లేవలేదు. అయినా సరే నువ్వు బయట Harika ఉందని తెలిసినా సరే మళ్ళా
అరే నేను Harika లేదురా స్వామి, ఫస్ట్ నేను వచ్చినప్పుడు
అరే నువ్వు చూడాలి కదా ఉందో లేదో, అని ఎట్లా పోస్తావు?
మనీ ఇగో అరే మనం ఫస్ట్ వచ్చినప్పుడు హారికుండేనా?
Harika ఈడనే ఉందని కూడా అన్నాడు దొంగ.
ఫస్ట్ వచ్చినప్పుడు కాదన్న మనోడు ఏం చేసిండంటే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
వీడియోలో కూడా లేడు,
ఇంకా తిరిగి చూడాలి కదా ఎవరైనా ఉన్నారా లేదా
చూస్తలేదు
చూడలేదు.
నేను నిన్ను చూసిన, నువ్వు నన్ను చూడలే.
అరే నేను ఫస్ట్ వచ్చి చూసా కదా నేను
బయ ఏ వాటర్ అది ఆడిదే ఐడియా
వాటర్ పోయాలన్న ఐడియా ఎవరిది?
ఏ డైరెక్ట్ భయపడా అన్నాడు.
అది చెప్పేది నీకు. వాటర్ వేసావు బయట పోయావు, Harika బయట ఉంది, మరి ఇక్కడ ఎవరున్నారు డౌట్ రాలేదా?
నేను హారికుందని చూడలేవే అంటే నేను
బయట చూసావు కదా.
ఆ నువ్వు చూసినా చూడనట్టు యాక్టింగ్ చేస్తావు, ఎందుకు చెప్పు?
నీ మీద పోయాలని నాకేమైనా చోకా?
ఆ ఏమో ఎవరికి తెలుసు, షోకే అనుకుంటే నీకు దగ్గరనే పోసినావు నువ్వు.
ఇగో గివే నువ్వు ఇక అందరి మాటలు నమ్ముకుంటా కూర్చో ఇక నువ్వు.
ఈ మధ్యలో లొల్లిలు పెట్టుకుంటున్నావు కదా, పగ తీసుకుంటే ఇట్లా మెల్ల వీడియో కోసం అంటాడు.
స్పందన నువ్వు ఎక్కియాక స్పందన చెప్తున్నా.
అదే అవుతుంది.
అర్థమైతుంది అర్థమైతుంది నా వెనకాల ఉన్నారు.
సరే, వాళ్ళు చెప్పిన మాటలే, వాళ్ళు చెప్పిన మాటలే.
నా మీద కావాలని పోసినావు.
కావాలి మళ్ళీ Harika అని.
ఏమి అనలే,
ఇదిగో నా మీద పోయేలా వదిలేస్తున్నా, నా మీద పోసింటే మాత్రం నీ గడ్డం పోతుండే.
చూడు పక్కా.
నువ్వు నా మీద పోస్తే నీ గడ్డం కట్ అయిపోతే నా పేరు మార్చుకుంటా.
నీకే గుండు పడ్డపోతే నా పేరు ఉంటేనే మార్చుకుంటా.
సరే, సరే, గుర్తు పెట్టుకో.
సరే, సరే. నేను నువ్వు అనుకోలే, నేను సోనా ముందేమో అనుకోని చెప్పేసి నేను పోసిన తప్ప నీ మీద ఎందుకు వస్తా చెప్పు. నువ్వు
నిన్న చెప్పు Harika అన్నా, ఇప్పుడు సోనం అంటున్నా, మాటలు మారుస్తున్నావు, అర్థమవుతుందా?
ఏంది? సోనమా? సోనమా?
Harika ఉంది.
సోనమా?
ఇప్పుడు నేను చూసిన తర్వాత
సోనమా? సోనం.
అరే నేను కాదు బాబు, Harika ఆ- అరే కాదురా, ఇప్పుడు నేను ఏం చెప్పాలి చెప్పు.
సోనం అంటే సోనం ఇప్పుడు ఆమెకి ఏమంటారు, ఆ, ఆమె సన్నయ్యానికి సోనం.
నేను Harika ఉందనుకున్నారా?
మరి మళ్ళీ ఇప్పుడు సోనం
సోనమే.
అబ్బా కన్ఫ్యూజ్ చేస్తున్నా.
బట్ట వాచ్.
ఇంతమంది ముంగట ఆమెను అవమానించడం తప్పువా? ఛీ,
అసలు ఆడపిల్లని ఏడిపియడం కాబోయే ఆమెను ఇంకా వచ్చి
అరే నేను కావాల్సింది ఏదంటే
ఛీ, ఛీ.
నువ్వు మా మీద పోసినావు అని అనుకోవచ్చు. పెళ్లి చేసుకునే టైంలో నీళ్ళు పోసినది
కొంచెం కూడా ఏం లేదు.
ఏడుస్తుంది.
ఏడుస్తున్నా, ఓదార్చు, అది గిట్ట లేదు. ఓదార్చు.
కనీసం ఏడుస్తుంది, ఏడవకు అమ్మా చెప్పు.
పోసిండు, ఎందుకు వస్తాడు?
నువ్వు అర్థం చేసుకొని నీ మీద ఎందుకు వస్తా చెప్పు, ఒక మాట చెప్పు. నీ మీద ఎందుకు వస్తా చెప్పు.
పోయి, పోయి, పోయి,
పోయి, పోయి, పోయి, పోయి, పోయి.
నేను నేను ఎంకరేజ్ చేస్తా.
మేము ఎంకరేజ్ చేస్తాను. పోయి, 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 పోయి.
పోయి, పోయి, పోయి.
మరి ఆమె మీద ఎందుకు వస్తా?
నా మీద ఎట్లా వస్తావు?
ఇక నీళ్ళు నీళ్ళు పోయి, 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 తప్ప, పోయి, పోయి, పోయి.
అరే అర్థం చేసుకోండి. అరే నువ్వు సపోర్ట్ చేస్తాను, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తాను.
సపోర్ట్ ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా సపోర్ట్.
పిలిపించి నువ్వు ఇలా పోయాలా?
అరే నీ మీద ఎందుకు వస్తా? నువ్వు కొంచెం ఆలోచించవాలి.
ఇగో, ఆలోచించు. ఏమని ఫస్ట్ బకెట్ పోసిండు లైట్ తీసుకోవాలి, సెకండ్ బకెట్ ఎందుకు పోసిండు నువ్వు అని తెలిసి కావాల్సి ఎందుకంటే మీ అన్న వాళ్ళ పగ నువ్వని తెలుసుకున్నావు.
ముఖం మీద బకెట్ కొట్టిండు. తాకలే
అరే బాబు నువ్వు ఎక్కియాకరా బాబు.
నేను
బకెట్ ఎందుకు కొట్టినావు ముఖం మీద?
నీళ్ళు పోసే ముందు డాన్స్ ఆడుతుండే ఇంకా నీళ్ళు పోసే ముందు.
చూడు మీరు
కావాలని పోయాలి.
అరే అట్లా కాదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే నువ్వు కొంచెము వాళ్ళు చెప్పింది పక్కకు పెట్టి నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా తల్లి. నేను నీ మీద ఎందుకు గురించి పోస్తా కొంచెం ఆలోచించు.
కావాలనే పోసినావు నా మీద.
కావాలనే పోసినావు నువ్వు.
కరెక్ట్ కావాలని ఆ ప్లేస్ లో నేనున్నాను పోసినావు.
అట్లా చేస్తూ చూసినావుగా?
ఎట్లా కవరింగ్ చేసుకుంటున్నా దొంగ. పది మందిలో చులకన చేసిన నేనైతే జాగాలుంటే చచ్చిపోదు.
అర్థం చేసుకో నువ్వు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వాళ్ళు చెప్పిన
నేనైతే వెళ్ళిపోతున్నా బయటికి బాధ తోడిచి.
ఇప్పుడు వాళ్ళు అట్లా
నన్ను ఇంత మందితో ఇంత మంది మీద అవమానించినాక ఒక్క సెకండ్ కూడా ఉండకపోతుండే.
ఇదే జాగ్రత్త ఇంకా గుండు మీద కొడతారు.
ఛీ, నేనైతే చెప్పులతో చెప్పులతో కొడుతుండే ఆ ప్లేస్ లో వేరేటోళ్ళు ఉంటే.
నాకు నవ్వు వస్తుంది తెలుసా నిజంగా
ఇజ్జత్ ఇజ్జత్ పోయింది. ఆ చిల్లి ఇజ్జత్ పోయింది.
ఛీ, గలీజ్ చేసిండే నాన్న.
అది బాత్రూమ్ నీళ్ళు, అవి బాత్రూమ్ నీళ్ళు వచ్చింది మీద బాత్రూమ్ నీళ్ళు కదా.
అన్ని చూసుకోకుండా పోస్తున్నావు నీళ్ళు కూడా ఛీ.
దురదృష్టం అయస్కాంతంలా లాగుతున్నాననుకుంటాను, ఏం చేయను?
ఎందుకోసం మా తల్లి నీకు అర్థం
మినరల్ వాటర్ పోయొద్దా? మినరల్ వాటర్
కాదు, Babbu బాత్రూమ్ పోదామని చెప్పి నింపుకున్న నీళ్ళు నింపే పోసింది.
నేనైతే ఆ గడ్డ గడ్డ కట్ చేసుకుంటే నీకు కావాలంటే.
ఆల్రెడీ దాన్ని కడుక్కున్నాడు.
అయ్యి ఆల్రెడీ సగం కడుక్కున్న నీళ్ళు అంటారు.
అవుతుంది అట్లా అంటే కదా.
ఏడుస్తుంది అంటుంది చూడు ఇంకో.
ఎటకారం చేస్తుంటే నేను ఇంకా.
అరే నువ్వు ఒకసారి ఆలోచించి, అరే ఆగు, నేను చెప్పింది నేను ఫస్ట్ నువ్వు ఇగో అరే ఆగు, ఒకసారి నేను చెప్పింది విను. నేను చెప్పింది నువ్వు ఇగో వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు నమ్మినావు అనుకో. ఇప్పుడు ఇగో నువ్వు కొంచెం ఆలోచించు, నువ్వు నువ్వు అన్ని చూస్తున్నావు వీడియోలు, కొంచెం ఆలోచించాలి కదా. ఆగు నువ్వు. రెండు నిమిషాలు. కావాలని ఎందుకు చేస్తావు చెప్పు? కావాలని ఎందుకు చేస్తావు చెప్పు. నేను కొంచెం ఆలోచించు. ఇగో ఇగో నేను Harika మీద ఊజం అనుకున్నా, మనీ చెప్పినట్టు చేసిన, నువ్వు అర్థం చేసుకో కొంచెం అన్నా. చెప్పింది విను నువ్వు. ఏ చెప్పింది విను అంటే నీకు అర్థం అవుతలేదా?
నువ్వు కొట్టకు, పోసింది నువ్వు.
అరే ఇగో నేను చెప్పింది
పిలిచి వాటర్ పోసి మొత్తం డ్రెస్ అంతా పచ్చని ఇంటికి ఎట్లా పోవాలి ఇప్పుడు?
నువ్వు-
నేను రాను రేపటి నుంచి నన్ను విలువకు.
అంటే వాళ్ళు చెప్పిందే నమ్ముతావు నువ్వు.
రోడ్డు మీద ఇజ్జత్ తీసినావు, ఒక ఆడపిల్ల ఇజ్జత్.
రోడ్డు మీద
ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఇట్లా పచ్చిగా పోతే ఎంత మంది ఎంత తిట్టుకుంటారు.
నువ్వు నేను
గలీజ్గా చూస్తారు బయటికి పోతే ఇప్పుడు
డ్రెస్ తెప్పిస్తాడంట.
నేను రాను రేపటి నుంచి నువ్వు నన్ను పిలవకు ఇంకోసారి.
అరే పిచ్చి దానికి
ఇటు తిరిగి, ఇటు తిరిగి, ఇటు తిరిగి వచ్చారు. బకెట్ దాకి బకెట్ దాకి ఎంత నల్లగా అయింది చూడు ముఖమే. బకెట్ తాకలే నీకు?
అరే నువ్వు ఆమెకు మచ్చున్నది.
మచ్చు ఉందా? తాకలే నీకు? బకెట్ తాకలే?
తాకింది.
హర్ష నువ్వు అట్లా
అంత ఎర్రగా అయింది కదా.
కావాలని పోసి ఏంది Kattappa ఇట్లా పిలిచి నువ్వు నాకు అర్థం కాదు.
అట్లా చేయొద్దు,
ఇట్లా పోస్తావా చెప్పు?
నీ మీద నాకేమైనా కోపం ఉందా?
నీ అన్న మీద కోపం ఉంది.
నాకేం తెలుసు చూడు మొత్తం
అరే నువ్వు అన్ని ఎక్కియకరా అరే చెప్తున్నాను.
అలా అన్న మీద కోపం ఆమె ఏం తీస్తావు నువ్వు?
అరే పిచ్చోళ్ళకి మాట్లాడితే నేను ఎందుకు తీస్తా చెప్పు?
అడుగు కావాలంటే.
నువ్వు కావాలంటే ఇగో వీళ్ళకి అడుగు.
నేను
నేను ఏం చెప్పినా నరేష్ మీకు ఏం చెప్పినా?
నీళ్ళు మీద పోయాలని చెప్పినావు.
Harika మీద నీళ్ళు పోస్తున్నాను వీళ్ళతో అంటే వీళ్ళు వచ్చారు అడుగు.
సరే నీకు తెలియదు అన్న, ఫస్ట్ టైం చూసుకోవాలి సెకండ్ టైం చూసుకోవాలని.
పిచ్చమ్మని పోయి చూసేసి వచ్చినా.
ముఖం చూడకుండా
సరే ఫస్ట్ టైం చూసినా మళ్ళీ సెకండ్ టైం చూడవా? ఎవరు వండుకున్నారు అని చెప్పి.
ఫస్ట్ టైం Harika చూసి
నువ్వు ఆనే అనుకుంటావని నేను ఎట్లా అనుకుంటా చెప్పు నువ్వు ఒక మాట.
హెల్త్ బాగాలేదని చెప్పి నీకు తెలుసు. ఆ?
తెలిసి కూడా ఎట్లా వేస్తావా నువ్వు?
పండుకున్నా అని చెప్పి నీకు తెలుసు.
హర్ష నీకు అన్ని తెలుసు, నువ్వు కథలు ప్లీజ్ అర్థం చేసుకో.
అన్ని తెలిసే చెప్తున్నా, ఎట్లా వేస్తావు?
ఆడపిల్లల మీద అట్లా చేస్తారా?
హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావు అని చెప్పి
అరే మేము మాట్లాడుకుంటున్నాం, మీరు ఎందుకు వస్తున్నారు చెప్పు.
సారీ కూడా చెప్తలేవు ఇంకా.
కూల్ చేయడమా? కూల్ చేయడమా ఇంకా?
అరే కూల్ చేయడం అంటే పిచ్చిరామా నువ్వు?
సరే ఒక బకెట్ వేసినావు, సెకండ్ బకెట్ ఓవర్ తెలియదు కదా నీకు, అట్లా ఎట్లా వేసినావు? ఓవర్ అనుకోని Harika చూసేస్తావు కదా సెకండ్
కోపంతో వేసిన సెకండ్ సార్ Harika ఎప్పుడు చూసినా?
ఇది వాంటెడ్లీ.
చూసిండు చూసి Harika Harika.
లైవ్ చూసినా ఇప్పుడే
చెప్పింది నమ్మకు.
నీకు తెలుసు నాకు జ్వరం వచ్చిందని చెప్పి. మళ్ళీ నువ్వు కావాలని పిలిపించి
నవ్వెట్లొస్తుంది, నవ్వెట్లొస్తుంది ఈమెకి?
అరే నువ్వు నవ్వెట్లొస్తుంది అంటే
ఆ మంచిగా నవ్వులాట అయిపోయింది, అందుకే నవ్వు వస్తుంది.
అంటే నువ్వు ఏం చేసినా పడుంటున్నావు కదా పాపం.
పది మందిలో చులకన అయిపోయింది కదా.
కొట్టు. కొట్టు. ఒక చూసావా?
చూసినావా? ఇంకా గట్టిగా గట్టి, ఇంకా ఆయనకు దాకలే, ఇట్లా పెట్టి ఇట్లా కొట్టాలా? ఓ ఆడపిల్లని గిచ్చుతావారా నువ్వు? చీ చీ సిగ్గు శరం లేకుండా ఆడపిల్లని
ఇగో గోలు చూడు, ఇగో గోలు, ఇగో, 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 గోలు చూడు, ఇగో.
చూడు, ఒక ఆడపిల్లని ఇట్లా చిత్ర హింసలు పెడుతున్నా కట్ట ఆడపిల్ల.
ఇగో ఇగో చూడు, ఇగో.
ఒక ఆడపిల్ల మీద అంత కొట్టడం తప్పుగా?
నువ్వు స్పందనను ఎట్లా కొడతావు Kattappa? సిగ్గులేనాడా? ఎట్లా కొడతావు? నన్ను కొడతా అంటుండు.
నాకు కొడితే నేను బరాబర్ కొడతా. నాకు కొట్టిందే కొట్టినా. ఎన్ని వీడియోలు కొడతావు? నేను మాట్లాడుకుంటా పానకంలో పుల్కలక్క నేను ఏదో మాట్లాడుకుంటా.
వాళ్ళు నేను నన్నేంది ఇది? నేను చూపించాలా మా అన్నకి?
తన్నుండి తన్నుండి నాకు బీపీ లేస్తుంది, మళ్ళా గట్టి కొడుతుండు.
ఆడవాళ్ళందరిని ఎందుకు ఇట్లా కొడుతున్నావు నువ్వు?
ఆడలందరూ కలిసి నన్ను కొడుతున్నా.
చూడండి, చేసుకోవాల్సిన దాన్ని ఎట్లా కొట్టినాడు.
చేసుకుంటాడు వీడియోలో గడ్డం పీకొచ్చు, పీకినా ఇగో, గిచ్చొచ్చు.
పీకొచ్చు. కావాలనే గిచ్చు.
ఇంకో కట్ట కట్ట.
అవు, మంచి మంచి సంసారంలో నాశనం పుల్లలు పెట్టనీకనే ఉన్నారు ఇద్దరు మీరు.
నీది నువ్వు పెట్టుకున్నావు, పుల్ల వాళ్ళు పెట్టాలి.
అవు అవు, ఇప్పుడు వాళ్ళు కొడుతుంటే నీకేమి అనిపిస్తలేదా?
నా మీద కూర్చున్నావు ఒకటి కొట్టినారు.
అవు, నీ మీద పోస్తే కొట్టినా.
నీకు సపోర్ట్ చేసినాం మేము.
అన్ని వీడియోలా కొట్టినప్పుడు అప్పుడు నీకు చెప్పనీకి రాలేదా?
నేను వాళ్ళు తిట్టినప్పుడు తప్పు
నువ్వు ఎట్లా అంటాడు అందుకే కొడతావు, ముట్టిగానే కొడతాము. నీకు లెక్కలు చేస్తావు కాబట్టి.
నన్నందరూ శబాష్ షాడిస్ట్ అని మెచ్చుకోవాలి. నా షాడిజం గురించి లోకమంతా గుసగుసలాడాలి. కమాన్ గుసగుస.
ఇగో నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను Harika మీద పోతామనే ప్లానింగ్ ఆ మై చేస్తేనే చేసిన.
సోనా Harika ఇద్దరు పేర్లు తీసినావు.
సోనా మళ్ళీ ఏ సోనా మళ్ళీ
ఒక్కసారి ఐదు అనలేడంట, ఒక్కసారి రిపీట్ చేసే ఎడిటింగ్.
నేను నువ్వు అనుకోలే, నేను సోనా ముందేమో అనుకోని చెప్పేసి
అనలేడంట.
ముందు అన్ని మాటలు మారుస్తున్నావు.
అనకపోతే గడ్డం కట్ చేసుకుంటావా? అనకపోతే గడ్డం కట్ చేస్తావా?
నేను సోనా మళ్ళీ కొట్లాట పెట్టకు, కొట్లాటలు పెట్ట ప్రతి దాంట్లో చిట్కలు చిట్కలు నువ్వే నాకు టంగు వస్తావు, చిట్కలే నీకు, ఏ నువ్వే చిట్కలే, ఇట్లు ఇట్లు అనుకుంటా.
సోనా ముందు అనుకున్నా అంటే గుర్తుపెట్టుకోరి. ఏయ్, ఏయ్,
పోతాను.
ఏంది పోతా పోతా వీడియో నడుస్తా పోతా పోతా పో, అవసరం లేదు పో. నువ్వేం ఊకున్నా కొన్ని ప్రతి దానికి చెప్పింది అర్థం చేసుకోకుండా
వెళ్ళిపోతున్నావయ్యా Kattappa.
పుల్ల పెట్టకమ్మ తల్లి, చాలు.
నేను మొక్తా నీ కాలు.
యాక్టింగ్.
పోనీ పోనీ పోనీ.
మళ్ళీ అన్న చెప్తే మళ్ళీ కొడతాం మళ్ళా.
ఉంటదా? వెళ్ళిపోతుంది అట్లనే.
చెప్పింది ఒక మాట అవటం వింటలేదు వీళ్ళు. చెప్పింది ఎక్కిచ్చింది నమ్ముకుంటా వీడియో మొత్తం చూడండి మీరు కావాలంటే.
ఇగో వాళ్ళన్నీ ఇట్లా లేవట్టేస్తాను నేను.
ఒకసారి వాళ్ళ అన్న వాళ్ళ అన్న దెబ్బలు
ఛీ, ఎంతమంది ఆడపిల్లలను కొట్టినావా? నాకు Kattappa నీ గురించి తెలియకుండా క్లోజ్ ఉంటున్నా నీతో.
అవునవును.
కాదు.
ఇగో వీడియో మొత్తం చూసినాక.
ఐదు అచ్చులు పడ్డాయి.
అరా ఒకసారి ఇటు చూడు, ఒకసారి వాళ్ళ అన్న దెబ్బలు గుర్తు తెచ్చుకో.
అన్ని దెబ్బలు గుర్తు ఇగో చూడు మొత్తం బీకేస్తారు పది
ఎట్లా కొడతాడు
ప్లాన్ ఎట్లా ఉంది నీ ప్లాన్? నీ ప్లాన్ ఎట్లా ఉంది? మంచిగా
నా ప్లాన్ నా ప్లాన్ గానే కాదు.
ఆహా, మళ్ళీ ఒకసారి అది పెట్టాలి.
కాదు మళ్ళీ చెప్పి చేపించిండ్రా. ఇగో నువ్వు ఇవి
ఎవరు మనవరు నువ్వు ఎవరు నువ్వు చేపించుకో.
ఏమై- ఏమేమైతే అన్లే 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 అన్నాడో ఆడ రిపీట్ చేయరు ఏమేమన్నాడో.
ఆగు, మన నీ చెయ్యి ఉందా మన దీంట్లో?
నువ్వు ఇగో వీడియో కట్ చేస్తావు.
ఆగు, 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 చెప్పచ్చు ఎవరు తప్పు ఉంది? చూసిన తర్వాత కూడా సెకండ్ టైం ఎందుకు పోసావు?
సెకండ్ టైం పోసినావు. నువ్వు నీళ్ళు పోయమన్నావు కానీ బకెట్ కొట్టమన్నా.
నేను ఈ ముందు అనుకోలేను భయ్.
అక్కడ ఉంది అమ్మా అరుకో అరుకో అన్నావు.
అరే నేను పిచ్చోడా, అరే నేను ఈడికి వచ్చాను, నేను నిజంగానే పిచ్చోడా అయినా.
ఆ వీడియోలో చూడు మళ్ళీ
ఇంకా ఇంకా ఎవరైనా ఉన్నారని అనుకున్నా కానీ ఇమ్మునా అనుకోలే నేను.